డెబ్భై లక్షలతో పుంగనూరు అభివృద్ది పనులు త్వరలో ప్రారంభం. పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా బాబు వెల్లడి. స్థానిక ట్రావెల్స్ బంగ్లా నందు పుంగనూరు మండలానికి అభివృద్ధి కార్యక్రమాలపై నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా బాబు ములభాగల్ మరియు రామసముద్రం రోడ్లు గుంతల మయం కావడంతో వెంటనే వాటిని మరమ్మత్తులకు టెండర్లు 2-3 రోజుల్లో పనులు ప్రారంభిస్తున్నాం. పుంగనూరు పట్టణంలో మురుగు కాలువలు మరియు అభివృద్ధి పనులకు 70 లక్షల రూపాయల టెండర్లు వచ్చాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు టిడిపి నాయకులు శివిరెడ్డి, మాధవరెడ్డి, సుబ్రహ్మణ్యం రాజు, శ్రీకాంత్, సయ్యద్ సుహెల్ భాషా తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పార్టీ ఆదేశాల మేరకు గత 25 రోజుల నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమము పుంగనూరు నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ 25 రోజులకే దాదాపు 36,000 సభ్యత్వ నమోదు కార్యక్రమము పుంగనూరు నియోజకవర్గంలో చేయడం జరిగింది. అన్ని మండలాల్లో కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ నమోదానికి పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేసుకునేదానికి ఎంతో ఆతృతతో అందరూ కూడా చేసుకోవాలా, మనకు కూడా పార్టీలో గుర్తింపు కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నేనంతా ధన్యవాదాలు తెలియజేస్తా ఉండా. అదేవిధంగా గత 5 నెలలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక అన్ని కార్యక్రమాలు ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోతున్నారు. అదేవిధంగా అందులో భాగంగానే పుంగనూరు నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేదానికి నాంది పలికినారు. అదేవిధంగా కొన్ని రోడ్లు ఇప్పటికే చాలా గుంతలు పడి చాలా అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ కూడా ములబాగల్ రోడ్డు అయితేనేమి, రామసముద్రం రోడ్డు అయితేనేమి, అన్ని రోడ్లు కూడా బ్లాక్ టాప్ గుంతలు వేసేదానికి మేము మరమ్మతులు చేసేదానికి టెండర్లు పిలిచినాం. 2-3 రోజుల్లోనే పనులు కూడా ప్రారంభమయ్యే చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా టౌన్లో కూడా 70 లక్షలకు అన్ని మురికి కాలువలు అయితేనేమి, అక్కడక్కడ గుంతల రోడ్డు అయితేనేమి, బ్లాక్ టాప్ వేసేదానికి 70 లక్షలతో మేము పనులు చేపట్టేదానికి ప్రతిపాదనలు పంపినాం. అవి కూడా అన్నీ వచ్చినాయి. అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, పార్టీ సభ్యత్వ కార్యక్రమాలు అయితేనేమి, ప్రతి కార్యక్రమంలో ముందుకు తీసుకొని పోతూ అన్ని విధాల తెలుగుదేశం పార్టీ ఏమి వాగ్దానాలు చేసిందో ఈరోజు పెన్షన్లు అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఈ 5 నెలల్లోనే పూర్తి చేసుకుంటా వస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఏదైతే ఎలక్షన్లో చెప్పి వాగ్దానాలు చేసిన మా ముఖ్యమంత్రి చేసిన వాగ్దానాలన్నీ కూడా తప్పనిసరిగా ఒక్క సంవత్సరం లోపల పూర్తిగా అన్ని ఎలక్షన్లో ఏదైతే చేసినా అన్ని వాగ్దానాలు పూర్తిగా నెరవేరుస్తాం. అన్నిటి మీద ఎవరు నిరాశ పడాల్సిన పని లేదు. ఏదో వైసీపీ వాళ్ళు లేనిపోని కళ్ళబోని మాటలు చెప్తున్నారు, వాగ్దానాలు చెప్పినారు కానీ చేయరని చెప్పి చేసి చూపించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు.